ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేటి నుంచి బ్యాంక్ కొత్త రూల్స్ విడుదల, గూగుల్ పే, ఫోన్పే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇలా ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే తెలియడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. గత కొన్ని ఏళ్లుగా యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ వాడకం భారీగా పెరిగింది. ప్రస్తుత రోజుల్లో 5 లక్షల నుంచి లక్ష వరకు చెల్లింపులు అనేది యూపీఐ ద్వారా ఉపయోగిస్తున్నారు. అయితే యూపీఐ సౌకర్యం వచ్చినప్పటి నుంచి లావాదేవీలు, నగదును వాడకాన్ని తగ్గించేశారు. యూపీఐ ద్వారా చెల్లింపులు కొన్ని సెకండ్లో జరిగిపోతున్నాయి. యూపీఐని మరింత ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకొస్తుంది. భారత్ సహా శ్రీలంక, Singapore, UAE, Bhutan, Japan, Philippine, Ethiopia, New Zealand కూడా యూపీఐ వాడకం ప్రారంభమైంది. దాంతో అక్కడి భారతీయులు లావాదేవీలు కూడా మరింత సులభతరంగా మారాయి. ఫిబ్రవరి 15 నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి రావడం జరిగింది. 2025 ఫిబ్రవరి 15 నుంచి యూపీఐకి సంబంధించిన కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. National Payments Corporation of India NPCI unified payments interface లావాదేవీల కోసం కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. లావాదేవీల క్రెడిట్ కన్ఫర్మేషన్, టీసీసీ రిటర్న్ల ఆధారంగా ఛార్జ్ బ్యాకులను ఆటోమేటిక్గా అంగీకరించడం లేదా తిరస్కరించడం వంటివి ఉంటాయి. ఈ కొత్త రూల్స్ ఫిబ్రవరి 15న శనివారం నుంచి అమల్లోకి వస్తుందని ఎన్పిసిఐ ఒక సర్క్యులర్ అయితే తెలిపిందనమాట. యూపీఐ చార్జ్ బ్యాక్ సిస్టమ్ అంటే ఏమిటి? వివాదం, మోసం లేదా సాంకేతిక సమస్యల కారణంగా పూర్తయిన యూపీఐ లావాదేవీలను యూపీఐ చార్జ్ బ్యాక్ ద్వారా తిరిగి చెల్లించడం కొత్త విధానం. ఈ ప్రక్రియను చెల్లింపుదారుడు బ్యాంకు తిరిగి పంపుతుందన్నమాట. ఇక బ్యాంకు అది సరైనది కనుగొంటే చెల్లింపులు యూజర్లు అకౌంట్లో అయితే తిరిగి చెల్లింపులు అయితే జరుగుతాయి. Charge back systems features: UPI వివిధ పరిష్కార వ్యవస్థను యూఆర్సిఎస్లో ఆటోమేటిక్గా అంగీకారం లేదా తిరస్కరించే విధానం ఫిబ్రవరి 15 నుంచి అమలులోకి వస్తుంది. కొత్త నియమం బల్క్ అప్లోడ్ ఆప్షన్లు, Unified Dispute Resolution Interface UIDAI మాత్రమే వర్తిస్తుంది. ఫ్రంట్ ఎండ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ వర్తించదు. చార్జ్ బ్యాక్ ఖరారు కావడానికి ముందు లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో లావాదేవీలు సరిచేసుకునేందుకు సమయం ఉంటుందన్నమాట. చార్జ్ బ్యాక్, రిఫండ్ మధ్య తేడా ఏమిటి? ఒక యూజర్ యూపీఐ పేమెంట్స్ పోర్టల్ లేదా ఏదైనా సర్వీస్కు రిక్వెస్ట్ చేసినప్పుడు అది పరిశీలించినటువంటి తర్వాత రిఫండ్ ప్రక్రియ జరుగుతుంది. కానీ యూపీఐ చార్జ్ బ్యాక్లో ఏదైనా తప్పు లావాదేవీల తర్వాత వినియోగదారులు పేటిఎం, గూగుల్ పే, ఫోన్పే వంటి యూపీఐ లావాదేవీల యాప్లో రిపోర్ట్ చేయడానికి బదులుగా వారి బ్యాంకును సంప్రదించాలి. ఆ తర్వాత బ్యాంకు మీ కేసును దర్యాప్తు చేసి దానిపైన చార్జ్ బ్యాక్ కోసం చర్యలు తీసుకుంటుందన్నమాట. బ్యాంకులపై ప్రభావం ఉంటుందా? National Payment Corporation of India ఏదైతే ఎన్పిసిఐ అన్ని యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ సభ్య బ్యాంకుల అధికారులు కోరింది. ఈ కొత్త నియమం వివిధ నిర్వహణ క్రమబద్ధీకరించడం, జరిమానాలు తగ్గించడంతో పాటు పరిష్కారాలను కూడా మెరుగుపరుస్తుంది.